గిరిజన ప్రాంత గ్రామాలలో ముందుగానే సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయిపోయింది అనమాట. మంచి గెటప్స్ తో వచ్చారు. అతను మా అన్నయ్య అవుతారు. ఇంటి దగ్గర అయితే Budhia వచ్చారనమాట. మంచి గెటప్ తో వచ్చారు. చూద్దాం మరి పాటలు పాడతాడు, ఏం చేస్తారు అనేది చూపించబోతున్నాను, చూడండి.
ఓలే గుంట, నే విజయనగరం వెళ్దామమ్మ రావే నా వెంట. ఓలే ఓలే గుంట, జిగిడి జిగిడి జగిడి జిగిడి జగిడి తెక్కిన్నా తానినే తందని నా మువ్వాలిక. హా లింగిడి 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 లంగిడి కింద వంగిడి లంగిడి కింద వంగిడి తానిని తానిని నా మువ్వాలిక.
చూసారు కదా, మంచి ఎంటర్టైన్మెంట్ అనమాట ఇచ్చారనమాట. చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. చూడండి, పాట పాడి రిలాక్స్ అవుతున్నారు చూడండి. హాయ్ చెప్పు ఒకసారి మా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి.
హాయ్ బాయ్. నా పేరు మధుసూదన్ రెడ్డి, మూలపోటు విలేజ్,
చూసారా? ఓకే ఓకే
అల్లూరి సీతారామరాజు జిల్లా.
ఓకే, చూసారా, అతను ఇంట్రడక్షన్ కూడా పూర్తయింది. మధుసూదన్ రెడ్డి.
హాయ్ బాయ్.
ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. అయితే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇలాంటి చీరలు కట్టుకుంటాం, అలాగే వస్తాం ఇప్పుడు మళ్ళీ.
మళ్ళీ సంక్రాంతిలో మంచి మంచి గెటప్స్తో మళ్ళీ వస్తాము మీ ముందుకు.
వెరీ గుడ్ అయితే.
Okay friends, bye friends.